గత ప్రభుత్వాలు విస్మరించి కేవలం రాయలసీమ పేరు పెట్టుకుని పేటెంట్ రైట్లన్నీ మాకే ఉన్నాయని చెప్పుకొని పట్టిసీమని వృధాగా వేస్ట్ అని చెప్పినటువంటి గత ప్రభుత్వాలు ఈరోజు హంద్రీ నీవా ఏదైతే ఉన్నటువంటి ఆ నీళ్లని వెడల్పు చేసి ఆ యొక్క కృష్ణా జలాలు గోదావరి కృష్ణ అనుసంధానం చేసి ఆ యొక్క జలాలని ఇక్కడికి తెప్పించిన ఘనత ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి వర్యులు మొట్టమొదటిసారిగా కర్నూలు జిల్లా మీద అడుగు పెడుతున్నారు. మా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి గౌరవ శాసనసభ్యులు ఉప్పిడి వెంకటేశ్వరరావు గారు వారు అబ్జర్వర్గా రావడం, వారితో పాటు అరిమిల్లి రాధాకృష్ణ గారు నిన్న వచ్చారు అబ్జర్వర్గా. ఈ యొక్క కార్యక్రమంలో దగ్గర దగ్గర 20,000 పైగా మేమందరం కూడా ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ఆ సభకు తరలి వెళ్తున్నాం. ఒకటే చెబుతున్నాం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటు సంక్షేమాన్ని, అభివృద్ధిని ప్రాంతాల వారీగా, ఎందుకంటే గతంలో ప్రాంతాల వారీగా చిచ్చు పెట్టారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రాంతాల వారీగా అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతాం. కులాల మధ్యలో చిచ్చు పెట్టారు, అదే రకంగా ఈరోజు ప్రాంతాల మధ్యలో చిచ్చు పెట్టారు. ఇక్కడ కర్నూలుకు హైకోర్టు బెంచ్ని ఈరోజు మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు చెప్పడం జరిగింది. గతంలో ఈరోజు న్యాయ రాజధాని అని చెప్పి మోసం చేసిన ప్రజలకు బుద్ధి చెప్పి మమ్మల్ని అధికారంలో తీసుకొచ్చారు. ఇటు ఈ యొక్క మోడీ గారి సభకు, ప్రధానమంత్రి వర్యులు వారు వస్తున్న సభకు లక్షల మందితో, ఈరోజు లక్షలాది మందితో ఆ సభని 3 లక్షల నుంచి 4 లక్షల వరకు విజయవంతం చేయడానికి అందరూ శ్రేణులందరూ సిద్ధంగా ఉన్నాం. బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ కూటమి శ్రేణులందరం కూడా ఆయన రాక కోసం ఎదురు చూస్తున్న ఉత్సాహంగా మా అందరిలో ఆ ఉత్సాహం ఉరకలెత్తుతాం.